Vyutpatyarthalu. కృపాణం దయను పోగొట్టునది కత్తి. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలధి జలములు దీనిచే ధరించబడును సముద్రము. త్రివిక్రముడు ముల్లోకములను ఆక్రమించినవాడు విష్ణువు. దాశరథి దశరథుని పుత్రుడు శ్రీరాముడు. నగరం కొండల వలె ఉండే పెద్ద పెద్ద భవనములు కలది పట్టణం. నీరజభవుడు కమలమునందు పుట్టినవాడు బ్రహ్మ. పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. భవాని భవుని భార్య పార్వతి. భాగీరథి భగీరథునిచే తీసుకొని రాబడినది గంగ. భానువు ప్రకాశించువాడు సూర్యుడు. భాష భాషింపబడునది మాట. ముని మౌనంగా ఉండే ఋషి. వసుధ బంగారమును గర్భమునందు కలది భూమి. విష్ణువు విశ్వమంతటా వ్యాపించి యుండువాడు విష్ణుమూర్తి. హరుడు ప్రళయకాలమున సర్వమును హరించువాడు శివుడు.